శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy వృత్తాంతములో ఉన్నామండి. Prudu Chakravarthy గోరూపంలో ఉన్నటువంటి ఆ భూదేవి నుండి ఆ సస్యములను, ఆ ఫలములను, ఆ పాలను పితుక్కోవటానికి సిద్ధమవుతూ ఉన్నాడండి. భూదేవి అంటుంది, అయ్యా నా నుండి మరలా సంపదలు కావాలంటే కనుక చేపుటకు ఒక దూడను తీసుకురా, అట్లాగే పిదుకువాడు, వీళ్ళిద్దరూ కావాలి, అవి తీసుకురా నువ్వు. అంటే భూమి నుండి రావాల్సినటువంటి ఓషధులు, సంపదలు ఇవన్నీ రావాలి కదండి, పంట ఇవన్నీ కావాలి కదా. అందువల్ల దూడని చేపటానికి దూడని, పిండే మనిషిని తీసుకురావయ్యా అంటుంది. అప్పుడు Prudu Chakravarthy అతడు మనువును దూడగా చేసెను. స్వయంభూ మనువుని దూడగా చేశాడండి. తన చేతితో భూమి నుండి సకల సస్యములను క్రమముగా పిండెను. ఆ విధానము వలన భూదేవికి జీవులపై వాత్సల్యము ఏర్పడెను. దానితో కాలక్రమమున జీవులలో పరస్పరత్వము పెరిగిన కోరికలు తీరుట ఆరంభించెను అంటున్నారు. దీనికి మాస్టర్ చెప్తున్నారండి. అంటే మనువును దూడగా చేయటం ఏంటి, ఈయన చేతితో భూమి నుండి సకల సస్యాలని క్రమంగా పిండటం ఏంటి, ఆ విధానం వలన భూదేవికి జీవులపై వాత్సల్యం ఏర్పడటం ఏంటి, ఇవన్నీ వివరిస్తూ ఉన్నారు మాస్టర్. మనువు అంటే ఎవరు? మనుధర్మశాస్త్రము మనకు తెలుసు. మనువు సకల ధర్మ పరిపాలకుడు. అతనిని సంకల్పింపచేసి భూమి యందలి సకల పదార్థ ధర్మములను ఏర్పరచనని అర్థము. మనువుని దూడగా చేశాడంటే అతన్ని సంకల్పింపచేశాడు, భూమి యందలి సకల పదార్థ ధర్మాల్ని కూడా ఏర్పరిచాడు. అంటే మొట్టమొదట పంట పండటం అనేటువంటి భూమి మీద మొదట పంట పండటము, దానికి సంబంధించిన వృత్తాంతం అండి ఇది. విత్తనముల ధర్మములు, భూమికి మొలిపించు ధర్మము, జలములకు మొక్కలను పెంచు ధర్మము మొదలగు మనువు ధర్మములు సకలము తన చేతులతో పిండెను. అనగా సూర్యచంద్ర కిరణముల సహాయమును ఏర్పరచెను. ఈ ఈ రెండు ఉంటేనే కదండి పంట పండేది. సూర్యచంద్ర కిరణములు వీటిని స్వీకరించే మొక్కలు పైకి ఎదుగుతాయి, ఫలాలనిస్తాయి.
మానవులకు సస్యములను పండించుకొను అభ్యాసము చేయించెను. Prudu Chakravarthy చేశాడండి ఇవన్నీ. మానవులకు సస్యములను పండించుకునేటువంటి అభ్యాసము చేయించాడు. దానితో వారు కోరికలు తీర్చుకొను పరస్పరత్వము ఏర్పరుచుకొనిరి. అనగా పశువులకు గడ్డినిచ్చుట, భూమికి ఎరువు పెట్టుట, తినగా మిగిలిన ధాన్యములు అమ్మి మిగిలిన వస్తువులను సమకూర్చుకొనుట నేర్చుకొనిరి. బాగుంది. స్వయంభూమనువు ఆ రకంగా దూడగా అయ్యి Prudu Chakravarthy తన చేతులతో భూమి నుండి సస్యాలను క్రమంగా పిండాడు. ఆ తర్వాత దీన్ని చూసి ఋషులు ఋషులప్పుడు బృహస్పతిని దూడగా తోలుకొని వచ్చిరి. ఋషులు దీ బృహస్పతిని తీసుకొచ్చారటండి, ఆయన్ని దూడగా చేశారట. అంటే అర్థం, సౌర కుటుంబమున బృహస్పతి అంశలో పుట్టిన ఒక గ్రహగోళము యొక్క ప్రభావమును భూమికి సంక్రమింపచేసిరి. బృహస్పతి అంశతో పుట్టినటువంటి ఒకానొక గ్రహగోళం ఉంది, దాని ప్రభావాన్ని భూమికి సంక్రమింపజేశారు. అప్పటి నుండి బృహస్పతి సంవత్సరము యొక్క ప్రభావము ఏర్పడెను. బృహస్పతి సంవత్సరము దాని యొక్క ప్రభావం ఏర్పడింది. ఆ దృ ఆ దూడ సహాయమున ఛందస్సులు అనబడు క్షీరములను పిండి ఇంద్రియములను పోషించుకొనిరి. అంటే ఏంటి? జీవులకు బృహస్పతి అనుగ్రహం వలన మనస్సునకు ఇంద్రియములకు దేహములందు స్థానాలు ఏర్పడ్డాయి. రుచి వలన సంతోషము కలుగుట, అన్నము తినుట వలన ఆకలి తీరుట అను సుఖములు ఏర్పడ్డవి. ఈ ప్రమాణమును అనుసరించి బృహస్పతి జీవునకు జ్ఞానమును సుఖమును కలగజేయుచున్నాడు అని జ్యోతిష్శాస్త్రము చెప్తూ ఉన్నది. జ్ఞానాన్ని సుఖాన్ని కలగజేసేవాడు బృహస్పతి, అంటే ఆ రెండింటికి కారకుడు బృహస్పతి అని జ్యోతిష్శాస్త్రం చెప్తూ ఉన్నది. మరియు ఛందస్సులనగా కాల విభాగములు, దేశ విభాగములు. దీనిని బట్టి సంవత్సరమునందలి ఋతువుల సంపదలు, పాడి పంట, వాని కొలతలు, తూనికల భూపరిమాణము యొక్క కొలతలు మున్నగునవన్నీ మానవుడు నేర్చుకొనెను. మానవుడు నేర్చుకున్నాడు. పాడి పంట, వాని కొలతలు, తూనికలు, భూపరిమాణము యొక్క కొలతలు, ఇవన్నీ మానవుడు నేర్చుకున్నాడని అర్థం. అంతేకాక బృహస్పతిని అంగీరసుడు అందరు. అంగీరసుడు అంటారటండి బృహస్పతిని. అంటే అంగముల యొక్క రసమే అంగిరసుడు అని వేదము చెప్పుచున్నది. దేహమునందలి వివిధ గ్రంథులు, గ్లాండ్స్ ఉంటాయి కదండి దేహంలో, అట్లాగే స్రావములు ఉంటాయి, సెక్రెషన్స్ అంటాం మనం. దేహమునందలి వివిధ గ్రంథులు, స్రావములు బృహస్పతి ప్రభావము వలన కలుగుచున్నవని జ్యోతిష్శాస్త్రము చెప్పుచున్నది. అన్ని జ్యోతిష్శాస్త్రం లింకుడండి ఇవన్నీ కూడా.
జీవులకు ఇవన్నీ బృహస్పతి వల్ల ఏర్పడతాయి. మనస్సునకు, ఇంద్రియములకు, దేహాలకు స్థానాలు ఏర్పడతాయి. దేవతలు సరే బృహస్పతిని తీసుకొచ్చి ఋషులు పిండుకున్నారు, బృహస్పతిని దూడగా చేసి. ఆ తర్వాత దేవతలండి, దేవతలు ఇంద్రుని దూడగా తోలుకొని వచ్చిరి. బంగారు పాత్రయందు ఓజస్సు, బలము, వీర్యము, అమృతత్వము అనబడు లక్షణములతో కూడిన పాలను భూమి నుండి పితికిరి. వీళ్ళు కూడా పితుక్కున్నారు. ఏ ఏ ఎలాంటి పాలను పితుక్కున్నారు వీళ్ళు? ఓజస్సు, బలము, వీర్యము, అమృతత్వము అనబడేటువంటి లక్షణాలతో కూడినటువంటి పాలను అదిగో ఆ భూదేవి నుండి పిండుకున్నారు. అంటే గోవు రూపంలో ఉన్నది భూదేవి. బాగుంది. అంటే ఏంటంటే అర్థం మాస్టర్ చెప్తున్నారు, దేవతలు ప్రజాపతియగు సంవత్సరమూర్తి అందలి ప్రజ్ఞలు. వారు ఇంద్రుడను దేవతను ఇంద్రియములకు అధిపతి అయిన కేంద్రముగా జీవులలో స్థాపించిరి. ఇంద్రుడనే దేవతన్ని జీవులలో స్థాపించారు వాళ్ళు దేవతలు. ఇంద్రియములకు అధిపతి అయిన కేంద్రముగా ఈ ఇంద్రుణ్ణి స్థాపించారు. దానివలన బంగారు పాత్రలో పాలు పిండిరి. అనగా పగటి యందు సూర్యకిరణములకు భూమిని అనుసంధానము చేసి, బంగారం అంటే సూర్యకిరణాలు బంగారు రంగులో ఉంటాయి. బంగారు పాత్రలో పాలు పిండారంటే అర్థం ఏంటి? పగటి యందు సూర్యకిరణాల్ని భూమికి అనుసంధానం చేసి ఈ ఎండ వస్తుంది. అప్పుడు ఎండను ప్రాణశక్తిగా పిండిరి అని అర్థము. పగలు అనబడు దినములోని సగభాగము యజ్ఞమందలి బగ బంగారు పాత్ర. ఈ బంగారు పాత్ర అంటే పగలేనండి, అది దినంలో సగభాగం ఉంటుంది. అదే యజ్ఞమందలి బంగారు పాత్ర అని శతపథ బ్రాహ్మణమున అశ్వమేధకాండము వివరించుచున్నది. మాస్టర్ రిఫరెన్స్ కూడా ఇస్తున్నారండి. ఆ తర్వాత ఓజస్సు అనగా ఓంకారమును పుట్టించు జీవశక్తి అనబడు ధాతువు. ఇది సప్తధాతువులు కాక ఎనిమిదవ ధాతువు. ఓంకారాన్ని పుట్టిస్తుంది, అది జీవశక్తి అనబడేటువంటి ధాతువు. ఇది భౌతిక ధాతువు కాదు, ప్రాణజనకమైన ప్రజ్ఞాస్వరూపముగా ఉండును. ఓంకారమును సోహం అనబడు ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా జీవులలో ప్రతిష్ఠించును గనుక దీనికి ఓజస్సు అని పేరు వచ్చినది. అంటే మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేసేటప్పుడు సోహం వినిపిస్తుంది కదండి. ఈ ఓంకారాన్ని జీవుల్లో ప్రతిష్ఠ చేయటం అంటే జీవుల్లో ప్రతిష్ఠిస్తుంది కనుక దీనికి ఓజస్సు అనేటువంటి పేరు వచ్చింది. అంటే ఓ ప్లస్ జా, అంటే ఓంకారమును జనింపజేయునది. జ అంటే పుట్టునది, ఓజ అంటే ఓంకారమును జనింపచేయునది, ఓంకారమున జన్మించునది. తల్లి గర్భమున శుక్రధాతువు ద్వారా జీవుని ప్రతిష్ఠించు మొదటి సారము ఓజస్సు. ఇది గర్భసారము యొక్క సారము అని ఆయుర్వేద శాస్త్రము చెప్పుచున్నది. ఓజస్సు అనేటువంటిది ఆయుర్వేదంలో ఏం చెప్పారు? గర్భసారము యొక్క సారం అని చెప్పారండి. తల్లి గర్భంలో శుక్రధాతువు ద్వారా జీవుణ్ణి ప్రతిష్ఠించాలి కదండి. ఆ ప్రతిష్ఠించు మొదటి సారము ఓజస్సు అట. ఓజస్సు ప్రసక్తి లేనిచో శుక్రధాతువునందు వీర్యమున్నను జీవుడు గర్భస్థు కాడు. అంటే గర్భం ఏర్పడటానికి ప్రధానమైనటువంటిది ఓజస్సు. ఇట్లా ఎవరెవరు ఆ గోరూపంలో ఉన్నటువంటి భూదేవి నుండి ఏమేమి పిండుకుంటున్నారు అనేటువంటి దాని వివరణ మనకి అందిస్తూ ఉన్నారండి. ఇంకా ఉన్నారండి, దైత్యులు ఉన్నారు, అప్సరసలు ఉన్నారు, పితృదేవతలు ఉన్నారు. సరే, దైత్యులు అంటే రాక్షసులు, దైత్యులు దానవులు గుణవంతుడకు ప్రహ్లాదుని దూడగా తోలుకొని వచ్చిరి. దానితో కళ్ళు అనబడు క్షీరమును పిండిరి. అంటే ప్రహ్లాదుడు అంటే ఏంటి? ప్రహ్లాదుడు ఆ హిరణ్యకశిపుని కుమారుడు, రాక్షస వంశంలోని వాడండి. ప్రహ్లాదుడు అంటే చంద్రుడు అని అర్థము అంటున్నారు మాస్టారు. ప్రహ్లాదుడనగా చంద్రుడు అని అర్థము. యదా యథా ప్రహ్లాదనాథ్ చంద్రః అని ప్రమాణము. చంద్రుని వలన ఓషధులలో రసము పిండుట, దానితో జీవులయందు ఉత్సాహ గుణమును కలుగజేయు ధర్మమును ఆ రసమునందు స్థాపించుట ఇందలి అర్థము. చంద్రుడి వలన ఓషధుల్లో రసాన్ని పిండటం, దాంతో జీవుల యందు ఉత్సాహ గుణాన్ని కలగజేసేటువంటి ధర్మమును ఆ రసమునందు స్థాపించటం, అదండి అర్థం. సురా అను శబ్దమునకు ఉత్సాహము కలిగించే కలిగించు చెట్ల రసమని అర్థం. సుర అంటే ఏంటి? ఉత్సాహము కలిగించు చెట్ల రసము అంటాం. అంటే సురాపానము అది ఇది అంటారు కదండి, దాని అది అర్థం. చెట్ల రసంలో కొన్ని ఉత్సాహాన్ని కలిగించేటువంటి ఉంటాయి, వాటిల్ని సుర అంటారు. కాలక్రమమున ఆ రసములను పులియబెట్టుట, దానితో మత్తును అనుభవించుట మానవుడు నేర్చుకొనిన తరువాత సురా అను పదమునకు కళ్ళు అను అర్థము వచ్చినది. క్రమంగా ఏమైంది? సురా అనే పదానికి కళ్ళు అనేటువంటి అర్థం వచ్చింది. అంతకు ముందు ఆనందమని అర్థము. ఆసవము అనగా పులిసిన పదార్థము.
పులియబెట్టిన పదార్థాలు ఉంటాయి కదండి, వాటిని ఆసవము అంటారట. ఫైనల్గా ఇప్పుడు దైత్యులు దానవులు గుణవంతుడైనటువంటి ప్రహ్లాదుని దూడగా తోలుకొని వచ్చారు. దానితో కళ్ళు అనబడే క్షీరాన్ని పిండారు. అంటే అర్థం ఏంటంటే చంద్రుడి వలన పులియుట అనేటువంటి ధర్మము కూడా ఏర్పడింది. దానిని రుచులలో ఉపయోగించుకొనుట ఏర్పడింది. పులియుట అనేటువంటి ధర్మం ఏర్పడటం ఎవరి వల్ల? చంద్రుడి వల్ల. దాంతో రుచుల్లో ఆ పులియటం అనేటువంటి ధర్మాన్ని, పులియటం అనేటువంటి రుచిని ఉపయోగపెట్టుకోవటం ఏర్పడింది. అంటే భూమి మీద మొట్టమొదట విషయాలు ఏర్పడటం అండి. అది ఇందులో అంతరార్థం. ఎవరెవరు ఏమేం పిండుకుంటున్నారు, దానిలో అంతరార్థం ఏంటి, అది చెప్పుకుంటున్నాం మనం. అప్సరసలు గంధర్వులు సంతోషించి విశ్వావసువును దూడగా తోలుకొని వచ్చిరి. పద్మముతో నిర్మింపబడిన పాత్రయందు మాధుర్యము సౌందర్యము గల గాంధర్వము అనుపాలను పితికిరి. మాస్టర్ చెప్తున్నారు, గాంధర్వమనగా సంగీతము. గాంధర్వ విద్య సంగీతం అండి. గంధర్వులంటే వాళ్ళు బాగా అందులో దిట్టలు, ఆ సంగీతంలో కళలలో దిట్టలు వాళ్ళు గంధర్వులంటే. కనుక గాంధర్వమనగా సంగీతము. పద్మము సౌందర్యమునకు నివాసమైన ప్రకృతి నిర్మాణము. సౌందర్యము అందము ఉంటుందే, దానికి నివాసమండి ఈ పద్మము. పద్మం అంటే సౌందర్యానికి ప్రతీక. పద్మము సౌందర్యమునకు నివాసమైనటువంటి ప్రకృతి నిర్మాణము. అంటే ప్రకృతిలో సహజ సిద్ధంగా సౌందర్యానికి నివాసమైనటువంటి విషయం ఏంటి అంటే పద్మము. దానివలనే సౌందర్యమను గుణమును స్థాపించిరని అర్థము. ఒకరికొకరు అందముగా కనిపించుట, స్త్రీ పురుషులు పరస్పరము ప్రేమించుకొనుట పుట్టినది. మరియు సంగీతము లలిత కళలు దాని నుండి పుట్టినవి. కనుకనే స్త్రీ పురుష వ్యామోహమునకు లలిత కళలకును విడదీయరాని సంబంధము ఏర్పడినది. అదండి స్త్రీ పురుష వ్యామోహము లలిత కళలు విడదీయరాని సంబంధం ఉందట ఈ రెంటికి కూడా. ఏమంటున్నారు? అప్సరసలు గంధర్వులు సంతోషించి విశ్వావసువును దూడగా తోలుకొని పద్మముతో నిర్మింపబడిన పాత్రయందు మాధుర్యము సౌందర్యము గల గాంధర్వమను పాలను పితికారట. ఇంకా చెప్తున్నారు, పితృదేవతలు సూర్యుని దూడగా తోలుకొని వచ్చారటండి. పితృదేవతలు సూర్యుని దూడగా తోలుకొని వచ్చిరి. బంగారు పాత్ర యందు గవ్యము అనబడు పాలను పితికిరి. బంగారు పాత్ర అంటే ఏంటండి? మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం. బంగారు పాత్ర అంటే పగలు. రోజును రెండుగా డివైడ్ చేస్తే ఆ పగటి కాలం ఉంటుంది, దాన్ని బంగారు పాత్ర అంటారు. బంగారు పాత్ర అనగా పగలు, గవ్యమనగా గోవుల క్షీరము లేక కిరణములిచ్చు వేడిమి వెలుగు. మాస్టర్ చెప్తున్నారండి.
కనుక పితృదేవతలు ఏం చేశారు? సూర్యుడిని దూడగా తోలుకొని వచ్చారు. ఆ బంగారు పాత్ర యందు గవ్యము అనబడేటువంటి పాలను పితికారు. అంటే గవ్యం అనేటువంటి పాలను అంటే కిరణములిచ్చు వేడిమి వెలుగు, అదండి. దాన్ని పితికారు. బాగుంది. అంటే భూమి మీద ఏర్పట్టవండి ఇవన్నీ కూడా. సరే, సిద్ధులు వీళ్ళేం చేశారు? కపిలాచార్యుని దూడగా తోలుకొని వచ్చిరి. ఆకాశమును పాత్రయందు సంకల్పనము మూలముగా అణిమ మొదలగు సిద్ధులను పితికిరి. అంటే అండి, అంటే మాస్టర్ చెప్తున్నారు, సంకల్పనము వలన సృష్టిలో చిన్నవి, పెద్దవి, తేలికవి, బరువువి, దూరపువి, దగ్గరవి, వశమున ఉండునవి, ప్రభావము చూపునవి అనబడు శక్తులు పుట్టెను. అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ఇట్లా అష్టసిద్ధులు ఉన్నాయి కదండి. ఈ అష్టసిద్ధులు మానవుడికి ఏర్పడటం ఎట్లా ఏర్పడ్డాయి? అదిగో సిద్ధులు కపిలాచార్యుడిని దూడగా తీ తీసుకొని వచ్చారు. ఆకాశం అనేటువంటి పాత్ర యందు సంకల్పనము మూలముగా అణిమా మొదలగు సిద్ధులను పితికారంటున్నారు. ఈ సంకల్పనం మూలంలో ఈ శక్తులన్నీ పుట్టినాయి. ఏం శక్తులండి అవి? చిన్నవని, ఓ పెద్దవని, తేలికవి, బరువువి, దూరపువి, దగ్గరవి, వశాన ఉండేవి, ప్రభావం చూపేవి అనబడు శక్తులను పుట్టినాయి. అష్టశక్తులకి అష్టసిద్ధులకి మాస్టారు చక్కగా మన భాషలో ఇచ్చారండి. ఇవి ఆకాశమున ఇమిడి ఉండి నానా ద్రవ్యముల స్వభావ స్వరూప రేఖలను ఏర్పరచును. అణువు మొదలు బ్రహ్మాండము వరకు గల తత్వముల సంఖ్యలనబడు ప్రజాపతులచే వ్యక్తము చేయబడుట కపిలుని వలన జరుగును. ఒక ద్రవ్యమందలి పరమాణువులోని అంతర్భాగముల సంఖ్యలు నిర్ణయింపబడుట కపిలుని వలననే. పరమాణువులోని అంతర్భాగముల సంఖ్యలు, ఒక ద్రవ్యంలో పరమాణువులు ఉంటాయి కదండి, ఆ పరమాణువులోని అంతర్భాగాలు వాటి సంఖ్యలు అవి నిర్ణయింపబడటం కపిలుని వలనేట. తల్లి గర్భమున రెండు కన్నులు, రెండు చెవులు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ముప్పది రెండు దంతములు మున్నగు నిర్ణీత సంఖ్యలైన సృష్టి ఏర్పడుట కపిలుని వలననే. సంఖ్యలైన సృష్టి ఉంటుందే అది కపిలుని వలనటండి. సంఖ్య సంఖ్యకి నెంబర్కి సంబంధించింది. బాగుంది. ఇంకా చెబుతున్నారు, విద్యాధరులు మొదలగు వారు విద్యను దూడగా తోలుకొని వచ్చిరి. విద్య అను పాత్రయందు ఆకాశ గమనము మొదలగు లక్షణములు గల క్షీరమును పితికిరి. అంటే అర్థం ఏంటండి?
జీవులు ఇంద్రియముల మూలమున విషయములను గ్రహించుట. ఇంద్రియాల వల్లే కదండి, అంటే ప జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఇవైదు అవైదు, ముఖ్యంగా జ్ఞానేంద్రియాలు. కనుక జీవులు ఏం చేస్తారు? ఈ ఇంద్రియముల మూలన అంటే చూడటము, వింటము, స్పర్శ జ్ఞానము, రుచి. జీవులు ఇంద్రియముల మూలమున విషయములను గ్రహించుట, జ్ఞప్తి ఎందుంచుకొనుట, తర్కించుట, చర్చించుట, బోధించుట, నేర్చుకొనుట అనబడు శక్తులే ఈ క్షీరములు. ఇంద్రియాల మూలమున ఈ శక్తుల్ని సాధిస్తారు. వానికి అధిపతులైన దేవతలే విద్యాధరులు. బోధించుట, నేర్చుకొనుట మున్నగు సమయములందు ఒకరి నుండి ఒకరికి వీరు ఆకాశమున ప్రయాణము చేయుదురు కనుక ఖేచరులనబడిరి. కనుక ఈ నేర్చుకోవటం అనేటువంటి దానికి అధిపతులు ఎవరండి? విద్యాధరులు. కనుక బోధించటం, నేర్చుకోవటం ఒకరి నుండి ఒకరికి జరగాలి కదండి. కనుక ఈ విద్యాధరులు ఆకాశమున ప్రయాణం చేయుదురు, బోధించుట నేర్చుకొనుట మున్నగు సమయములందు ఆకాశమున ప్రయాణము చేయుదురు కనుక ఖేచరులు అనబడిరి. కింపురుషులు మున్నగు వారు మయుని దూడగా తోల్కొని వచ్చిరి. ఆత్మయగు పాత్రయందు సంకల్పము నుండి పుట్టిన మాయా అను క్షీరమును పితికిరి. దాని వలన మాయమగుట, ఆశ్చర్యపడుట మున్నగు ధర్మములు పుట్టినవి. అంటే అర్థం ఏంటంటే భౌతిక సృష్టి అణుమయ భౌతిక ప్రపంచము నుండి కారణ జగత్తులోనికి మాయమగుట. భౌతిక సృష్టి మాయమవటం, కారణ జగత్తులోకి మాయమవటం, అది వీటి వీళ్ళ వల్ల జరుగుతుంది. ఎవరి వల్ల? కింపురుషులు అంటున్నారు కదా, వాళ్ళండి. కింపురుషులు వచ్చారు, వాళ్ళు కూడా పితుక్కున్నారు. అంటే ఇంగ్లీష్లో చెప్తున్నారండి మాస్టారు, the passage between the physical plane of effects and the causal plane of causes. దీనివలననే ఆకాశము నుండి పుట్టిన అణువులు మరలా ఆకాశమున లీనమగుట జరుగును. దీనిని ఉపాసించిన వారు మాయమగుట, కనిపింపకుండుట మున్నగు సిద్ధులను సాధింతురు. సూక్ష్మ శరీరము, కారణ శరీరము కనిపింపకుండుటకు వీరే కారకులు. మరియు కోపము, సంతోషము మొదల గుణములు వర్తించుచున్నను కనిపింపకుండుట వీరి వలననే అని అంటూ ఉన్నారండి.
ఈ రకంగా భూమి మీద ఏ ఏ సిద్ధులు, విషయములు, పదార్థములు ప్రారంభంలో ఎట్లా ఏర్పడినాయి అనేటువంటిది ఇదిగో ఈ గోరూపధారిణి అయినటువంటి భూమి నుండి సారాన్ని ఫలానా వాళ్ళు ఫలానా రకంగా పితుక్కుంటున్నారు, ఫలానా వాళ్ళు ఫలానా రకంగా స్వీకరిస్తున్నారు అని చెప్పటము ద్వారా మొట్టమొదట భూమి మీద ఈ విషయాలన్నీ ఎలా ఏర్పడినాయి అనేటువంటి తెలియచేస్తున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.